ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి సైకియాట్రిస్టులు, ప్రొఫెసర్లు, సైకాలజిస్టులు, క్లినికల్ సైకాలజిస్టులు కలిసి ఒక త్రీ డేస్ దీనిపైన ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చారు. దేని మీద అంటే ఆత్మహత్యల గురించి ఇచ్చారు. మరి ఆత్మహత్యలు అనేటువంటివి ఎవరిలో జరుగుతున్నాయి అంటే నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ జరుగుతున్నాయి. దాదాపు కూడా పోయిన సంవత్సరం వచ్చేసి కేవలం విజయవాడలో ఉన్నటువంటి అరవై కార్పొరేట్ కళాశాల నుంచి చనిపోయిన వారి సంఖ్య పద్దెనిమిది మంది. కానీ మీడియాకు వచ్చింది కేవలం ఆరు ముగ్గురు వచ్చారు. అంటే అధికారికంగా బయటకు వచ్చేది మాత్రం కేవలం ముగ్గురే, బయట రానటువంటి మాత్రం పదహైదు ఉన్నాయి ఇంకా. అంటే కేవలము ఉపాధ్యాయుల యొక్క ఒత్తిడి వల్ల అవుతా ఉందా, లేకపోతే సబ్జెక్ట్ ఒత్తిడి అవుతా ఉందా, లేకపోతే పేరెంట్స్ యొక్క ఆశల వల్ల నువ్వు ఒక చదవాల్సిందే, మంచి మార్క్స్ సంపాదించుకోవాల్సిందే, ఐఐటిలో కానీ తర్వాత చేసినట్లయితే నీటిలో కానీ ర్యాంక్ సాధించుకోవాల్సిందే అనేటువంటి ఒత్తిడి చేయడం వల్ల చదువుతూ ఉందా? మరి ఇంట్లో చెప్పలే ఇంట్లో చెప్పుకోలేక, ఉపాధ్యాయులతో చెప్పుకోలేక, అక్కడటువంటి యాజమాన్యం చెప్పుకోలేక వీళ్ళు నలిగిపోతూ నలిగిపోతున్నటువంటి తరుణంలో ఇవన్నీ కొనసాగుతున్నాయి. అంటే ఈ ఆత్మహత్యలు అనేటువంటివి రెండు వేల పదహైదు నుంచి రిపోర్ట్ చేసినట్లయితే దేశవ్యాప్తంగా పెరుగుతూనే ఉన్నాయి. నడింబల్లో ఉంది హాస్టల్ ఉంది. నడింబల్ హాస్టల్లో మన డివిజన్, మన పొద్దు డివిజన్లో ఎవరు ఉన్నారో ఆ టెన్త్ క్లాస్ పిల్లలందరినీ పిలిచి అక్కడ కూర్చోబెట్టి మేము వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చాం. అంటే మాస్ కౌన్సిలింగ్ ఇచ్చాం. అంటే ప్రభుత్వం అయితే కొంచెమైనా వాళ్ళపైన శ్రద్ధ చూపించేసి పిల్లలకు భయాన్ని పోగొట్టి వాళ్ళకు ఒక ధైర్యం నింపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ప్రైవేట్ యాజమాన్యం ఏం చేయడం లేదు. డబ్బులు పిండుకు డబ్బులు పిండుకుంటున్నాయి బాగానే, కానీ ప్రైవేట్ యాజమాన్యం ఎందుకు చేయడం లేదు? ఎందుకు కౌన్సిలింగ్ ఇప్పలేకపోతున్నారు? ఒకటి ఏంటంటే ఆత్మహత్యలు నివారించడము, అందులో ఉపాధ్యాయులు, అధ్యాపకులు, యాజమాన్యాలు కీలక పాత్ర పోషించవలసి ఉంటుంది. వారి సంస్థలలో మానసిక నిపుణుల చేత మాస్ కౌన్సిలింగ్ ప్రోగ్రాం నిర్వహించవలసి ఉంటుంది. విద్యార్థుల్లో వచ్చినటువంటి ఈ మానసిక సమస్యలు, సంఘర్షణ ఒత్తిడుకోవడానికి ఏ ఎలాంటి చికిత్స ఏర్పాటు చేయాలో అలాంటి వాటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ పేరెంట్స్ అనేటువంటి వాళ్ళు ప్రతిరోజు తమ పిల్లలను ఉన్నాడా, ఏ విధంగా ఉంది ముఖము అనే విషయం గమనించాలి.
అలా గమనించినట్లయితే వెంటనే డల్లుగా ఉన్నప్పటికీ, లేదా కామ్గా ఉన్నప్పటికీ, లేదా మాట్లాడకుండా ఉన్నప్పటికీ, లేదా ఇంట్లో ఒకవైపున మూల కూర్చొని కూడా అలాంటి పిల్లవాడిని దయతో దగ్గర తీసుకోవాలి. తీసుకొని ఏం జరిగిందో కూడా క్లియర్గా తెలుసుకోవాలి. తెలుసుకొని అందుగల కారణాలు ఏమైతే ఉన్నాయో గుర్తించి వాటికి అనుకూలంగా ఎప్పటికప్పుడు ఒక మానసిక నిపుణుని కానీ మానసిక నిపుణుని కానీ లేకపోతే అందుకు కారణమైనటువంటి ఆ ప్రాంతంలో వ్యక్తులైనటువంటి యాజమాన్యాన్ని కానీ కలిసి వెంటనే నివారించాల్సిన అవసరం ఉంది. అలా నివారించకపోయినట్లయితే, అలా వదిలేసినట్లయితే ఆ పిల్లలు ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటారు. కాబట్టి దాన్ని నివారించాల్సి ఉంటుంది. అలాగే మేము రేపు ఉదయం రేపు ఉదయము ఐదు గంటలకు పూజ కార్యక్రమంతో ఒక మనోవీకాస్ మైండ్ హెల్త్ కేర్ గైడెన్స్ కన్సల్ట్ అనేటువంటి దాన్ని ప్రారంభిస్తున్నాం. నందిని కాంప్లెక్స్లోనే చేస్తున్నాం. అందరూ కూడా మీరు కూడా అందరూ వచ్చేసి ఒకసారి మా తేటి విందును ఆరగించినట్లయితే మాకు సంతోషం ఉంటుంది.